మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు చేత మన హృదయాలు వెలిగించుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మనల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 13వ వచనంలో మనం ధ్యానం చేస్తే దేవుని పిల్లారా, నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులను బట్టి నా పెదవులతో వివరింతును అని రాయబడింది. దేవుని పిల్లారా, దేవుని నోటనొచ్చిన మాటలన్నిటినంట ఏదైతే సెలవిచ్చావో నైనా ఆ మాటలన్నిటిని నేనేం చేస్తానంటే నా నోటి చేతనంట నా పెదవులతో నేను వాటిని వివరింతునని చెప్తున్నాడు. కనుక దేవుడు మనకు తెలియచేసిన మాటల ముందు మన హృదయమైన ధనానిధిలో వాటిని దాచిపెట్టి దేవుని పిల్లారా, మనం ఎక్కడికి వెళ్ళినా మన పెదవుల్లో ఉంచి, మన హృదయమైన ధననిధిలో ఉంచి ఆయన మాటలను తీసి వివరించగలిగే విధంగా, ప్రకటించే విధంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ నోటి మాటలు ఏ అయితే నువ్వు చెప్పి ఉన్నావో తండ్రి, వాటిని మా హృదయంలో తండ్రి దాచిపెట్టుకొని మా పెదవులతో వాటిని వివరించగలిగే భాగ్యం భూమి మీద ఉన్న అట్టి ధన్యత భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ మీరు ఇచ్చి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.